ఓం నమ శివాయ. brahmam gari kalagnanam జరగబోయే ఏంటో చూద్దాం. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం ప్రకారం జరగవలసినవి. ఫస్ట్ ఈ వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. తిరుపతికి వెళ్ళే అన్ని దారులు మూసుకుపోతాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదను ఆరుగురు దొంగలు దోచుకుంటారు. కృష్ణానది మధ్యలో బంగారు రథం బయటపడుతుంది. అది చూసి ప్రజలు కనులు పోగొట్టుకుంటారు. శ్రీశైల మల్లికార్జునుడు భక్తులతోటి మాట్లాడతాడు. యాగంటి బసవన్న రంకెవేస్తాడు. మధుర మీనాక్షి జనులతోటి మాట్లాడుతుంది. బనగానపల్లిలో పాతరమీది చింత చెట్టుకి జాజిపూలు పూస్తాయి. రాయదుర్గంలో రామచిల్క వీరధర్మాలను చెప్తుంది. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుంది. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యపర్వతానికి వెళ్ళిపోతాడు. పెనుకొండలో పెద్ద పులులు తిరుగుతాయి. నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. శ్రీ కుమారస్వామి ఆలయం వారం రోజులు మూసేస్తారు. అర్ధరాత్రి సూర్యోదయం అవుతుంది. బెంగళూరులోని వైశ్యకులంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు జన్మిస్తుంది. కంచి కామాక్షి కన్నులెర్ర చేస్తుంది. ఆ దాటికి దక్షిణ జనులు మరణిస్తారు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినవి జరగబోయేవి విన్నాము. ఇప్పుడు జరిగిన ఏంటో చూద్దాము. చల్లకంటే కళ్ళునే గొప్పదిగా భావిస్తారు జనులు. వావి వరసలు మర్చిపోతారు. వర్ణ వ్యవస్థ నాశనమవుతుంది. భర్తలను భార్యలు ఏలుతారు. రాజరికాలు నశిస్తాయి. ప్రజలే ప్రభువులుగా అవుతారు. తిరుపతి పెద్ద పట్నం అవుతుంది. ఉత్తర దేశాన మహాత్ముడు జన్మించి సత్య అహింసలను బోధిస్తాడు. చీమకుర్తి, బెజవాడ మహాపట్టణాలవుతాయి. ఉత్తములైన వారు అల్పులకు దాసీతనం చేస్తారు. కామత్వం పెరుగుతుంది. భారతదేశాన్ని విదేశీయులు పాలిస్తారు. మాచర్ల రాజులు మదవతి కారణంగా సమస్తము సమసిపోదురు. కోటి విద్యలున్నా కూడా కూడులేక మాడిపోతారు.
సర్వ వస్తువులు కల్తీ అవుతాయి. భర్తలను భార్యలు, భార్యలను భర్తలు ధనం కోసం వేపుకు తింటారు. ముండమోపులు ముత్తైదులవుతారు. నీటిని కొనుగోలు చేస్తారు. ఎడ్లు దున్నపోతులు లేకుండా బండ్లు నడుస్తాయి. మనుషులు పక్షుల్లాగా ఎగురుతారు. చూశారు కదండి బ్రహ్మంగారి కాలజ్ఞానం. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోల కోసం మీ స్నేహితులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి.